శ్యామ్ సార్, ఇంగో. ఆ పెద్ద పెద్ద
అన్న, కొంచెం వెనకగా తీసుకో.
ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ అధికారం టెక్నాలజీ సముద్రాలకు పెడతారు.
అన్న, వెనకకి ఉండే. మెల్లగా, మెల్లగా అన్న.
మొత్తం అర్థమైంది, అర్థం చేసుకో. ఇప్పుడు మీకు అర్థమవుతుంది.
Side, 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 side.
Side.
ఎప్పుడు కూడా ఇంత వరద వచ్చేది కాదు. ఇంత రాలేదు సార్. అది వచ్చేది రోడ్డు మీద పోయేది. రాలే అనుకున్నాం. రాదనుకున్నాం.
అంటే నిన్న పొద్దున 6 గంటలకు స్టార్ట్ అయిందా? ఎన్ని గంటల వరకు వచ్చింది? అంటే చెరువు తెగిందా ఏమన్నా?
చెరువు 11 ఓ క్లాక్ తెగింది సార్.
మధ్యాహ్నం అప్పుడు ఎక్కువ వచ్చింది.
వడ్డపల్లి చెరువు నుంచి మత్తడి, వడ్డపల్లి చెరువు మత్తడితో ఇట్లా వస్తుంది. ఎప్పటికీ ఇదే ప్రాబ్లం.
ఇది ఊర చెరువు ఉంది.
గోపాలపూర్ ఊర చెరువు అంటారు. ఏమైందంటే అది మత్తడి పడ్డ నీళ్లు కూడా ఎక్సర్సైజ్ వల్ల ఇంకా ఎక్కువ వచ్చినాయి.
ఈయనకు అది తెలుసు కదా సార్. అది డక్కు వాళ్ళు గేట్ తీస్తే అయిపోవు. షట్టర్ ఓపెన్ చేయాలి.
గేట్లు తీయాలి.
ఎన్ని గేట్లు ఉన్నాయి?
ఇది డక్కు మొన్ననే లాస్ట్ ఇయర్ ఇది కంప్లీట్ చేసిన.
రెండు గేట్లు తెరిస్తే ఇంత ఇంత ప్రమాదం లేదు కదా.
ఇంత రాకపో.
అంటే చెరువు తెగినాక ఏముంటది? చెరువు తెగినాక రెండు గేట్లు
ఇక మత్తడి ఎక్కువైంది సార్ అది.
అదే ఇది మొత్తం రోడ్డు తీసేసి డక్కు పెట్టినాం. రోడ్ వేసి అక్కడ గేట్స్ ఉంటాయి. గేట్స్ ఓపెన్ చేసి పెడితే ఒక సుక్క రాదు. వాడు ఓపెన్ చేయాలి.
అదే మీరు అన్నట్టు వాళ్ళ ఫోర్కాస్ట్ లేక గేట్లు తీయలేదు.
గ్రేడ్ వాడు తీయాలి కదా దీన్ని.
అదే.
ఎంత అయింది?
మర్చిపోయాను.
ఓపెనింగ్ చేయాలి. దీని ఎస్టిమేషన్.
కూలీనాలు చేసుకొని బతికే వాళ్ళే ఇక్కడ మొత్తం ఏరియా. అలాంటి పరిస్థితి 32 సంవత్సరాల నుండి మా చిన్నప్పటి నుండి మా అమ్మ నాన్న ఇదే పరిస్థితిలో ఉన్నారు. ఇట్లనే మమ్మల్ని తీసుకుపోతూ ఉన్నారు, తీసుకొస్తున్నారు. ఇప్పుడు మా పిల్లలు కూడా ఇదే పరిస్థితి ఎందుకు చూడవలసి వస్తుంది? ఇన్ని సంవత్సరాలు అయితే గవర్నమెంట్ ఏంటి ఒక నైట్ అంతా జీపులు వేసుకుంటా అమ్మ కట్టె సూచనలు ఉన్నాయి, మీరు బయలుదేరింది ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరుగుతుందని అందరికీ చెప్పేవాళ్ళు. అప్పుడు చెప్పింది ఇప్పుడు ఎందుకు చెప్పలే? ఇప్పుడు ఎందుకు చెప్పలేదు? పరిస్థితి ఒక్కొక్కరు అదే దీనమైన పరిస్థితి. ఇప్పటికీ పొద్దున 3 గంటలకు మా నాన్న ఫోన్ చేస్తే 3 గంటలకు వచ్చింది.
Side please.
కూడా ఏం లేదు. మా ఆయన వికలాంగుడు, ఏం చేయలేడు. ఘోరం ఉన్న పరిస్థితి. పిల్లల చదువుల బుక్కులు అన్ని సర్టిఫికెట్ అన్ని పోయినాయి. ఏం లేదు, ఆధారం కూడా ఏం లేదు. బయటికి పోయి కూలి పని చేసినట్టు కూడా లేడు. మొత్తం వచ్చింది.
అన్న ఇక్కడ సైడ్ ఉన్నాను ఇల్లు చూస్తూ కొంచెం జరిగి.
అరే ఇది కొట్టుకొచ్చిందా?
ఇట్లా ఇట్లా పోతుంది సార్, ఇట్లా కూర్చుంటాయి.
వాళ్ళు పైన ఎక్కిర్రో లేదు.
పిల్లలం తడి బట్టలతో బయటికి వెళ్ళారు.
ఈ వెనక
ఒక కలెక్టర్ వచ్చి మాట్లాడిన సమాధానం, గేట్లు ఎత్తాము, మీరు గేట్లు ఎత్తితే మా కింది రామ్నగర్ ఇవన్నీ కూలితే మేము గేట్లు ఎత్తాము అని చెప్పేసి అన్నారు.
కొంచెం సైడ్కి రా
ఒక కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మాట్లాడే మాట అది. మేము ఎత్తము అంటే మేము ధర్నా చేసి మాకు ఫుడ్ ఒక మా కార్పొరేటర్ మాకు సహాయం చేసిండు, అంతే తప్ప మాకు ఎవరు సహాయం వచ్చిళ్ళు పోతాళ్ళు, వచ్చిళ్ళు పోతాళ్ళు. మీరు ఇంకా నయం లోపలికి వచ్చి చూస్తున్నారు.
అట్నుంచిపోవచ్చా?
ఇగో చూడండి ఎన్ని వాటర్ చూడండి
ఓ ఇది రోడా?
గల్లీలలో. మా పరిస్థితి కరెక్ట్ 15 నిమిషాలలో ఎండిపోయింది.
చదువుకునే టైం కూడా లేదు.
చదువుకునే టైం లేదు చూడండి.
ఆ రైస్ ప్యాకెట్లు కూడా ఎట్లా ఇచ్చినాం మళ్ళీ సార్.
అన్న సైడ్.
నేను ఏది ఉన్నా దీంట్లోనే నేను వర్క్ చేసేది ఎక్కువ.
రామచంద్ర దగ్గర మేము చేస్తాము. రామచంద్ర
మ్యాప్ అంటే ఇదే.
ఇప్పుడు ఇది మాది ఇక్కడ గోపాల్పూర్ చెరువు ఉంది. సపోజ్ గోపాల్పూర్ చెరువు కట్ట ఇది, గోపాల్పూర్ చెరువు కట్ట ఇది అనుకోండి. సపోజ్ ఈ పక్కన ఉన్న ఇల్లులు అయితే మునుగవు.
బియ్యం బత్తాలు బయట పెట్టినా అన్ని బత్తాలు
అటు పక్కన గోపాల్పూర్ చెరువు మొత్తం కట్టే, ఇది మొత్తం కట్టే. ఆ పక్కన ఉన్న ఇళ్ళకు రావు. అంత దూరంలో ఉన్న ఈ ఇళ్ళకి ఎందుకు వస్తాయి నీళ్లు? ఎందుకు వస్తాయి?
నేను మాట్లాడతా.
ఇప్పటికీ 30 సంవత్సరాలు మేము అనుభవించిన, మమ్మల్ని ఎత్తుకొని మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇల్లంతా వదిలిపెట్టిపోయిన వాళ్ళే.
అగో బియ్యం బత్తాలు ఒక్కసారి లోపల పోయింది సార్, లోపల పోయి ఒక చూడండి.
ఇల్లంతా కోల్పోయింది.
ఇది బీరువా పైన పెట్టాం సార్.
బీరువా, ఫ్రిడ్జ్ అంతా, బియ్యం కూడా మొత్తం బాగుంది.
10 రోజులుగా పెద్ద ఎత్తున తుఫాను ఆంధ్రకు తాకబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో భయానకమైన వర్షాలు కురిసే ఆస్కారం ఉంది. రెడ్ అలర్ట్ ప్రకటించిండ్రు, ఇంట్లో కూర్చున్నారు తప్ప దానికి సంబంధించిన ఏర్పాటు ఎక్కడ కూడా ప్రభుత్వం చేయలేదు. వాళ్ళ మానాలకు వాళ్ళు వదిలిపెట్టిండ్రు. ఇప్పటికే తెలంగాణలో పెద్ద ఎత్తున వర్షాలు పడి అన్ని చెరువులు అన్ని కుంటలు పూర్తి స్థాయిలో నిండి ఉన్నాయి. ఇవాళ వర్షం పడితే ఒక సుక్క నీరు కూడా భూమిలో ఇంకే పరిస్థితి లేదు. ఎంత వర్షం పడ్డా బయటికే రావాలి. ఇవాళ వరంగల్లో దాదాపు 30-35 సెంటీమీటర్ల వర్షం పడి మొత్తం చెరువులన్నీ కూడా తెగిపోయి ఒక్కసారిగా వేలాది ఇండ్లని పదుల సంఖ్యలో కాలనీలను ముంచెత్తి ఒక దాదాపుగా 6 ఫీట్ల నుంచి 10 ఫీట్ల నీళ్ళు వచ్చి ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లు, టీవీలు, పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలు, వంట సామాన్లు, ఒక్క మాట చెప్పాలంటే కట్టుబట్టలతో బయటకు వచ్చింది తప్ప ఇంట్లో ఉన్న ఏ ఒక్క సామాను కూడా మిగలలేదు. షాపులలో లక్షల రూపాయల సామాన్ అంతా కూడా కళ్ళ ముందే కొట్టుకుపోయింది. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, అయ్యా వర్షాలు ఎప్పుడొచ్చినా కనీసం అలర్ట్గా ఉండేది, మమ్మల్ని వెంట వెంటనే చెప్తా ఉండేది, జీపులో తిరుగుకుంటా ఖాళీ చేయండి వరదలు వస్తున్నాయని చెప్పేది. ఈసారి మాత్రం ఎవరు వచ్చి వరదలు వస్తాయని చెప్పిన పాపన పోలేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే, ఆనాడు ఆరూరి రమేష్ గారు ఎమ్మెల్యే ఉండే 2021లో వరదలు వచ్చినప్పుడు, దాని తర్వాత వరదలు వచ్చినప్పుడు మేము చూసినాం, సీతారాం నాయక్ గారు ఇక్కడ ఆరూరి రమేష్ గారు ఉండే. ఇక్కడ ఈ ప్రాంతంలో మనం నిలుచున్నటువంటి సమ్మయ్యనగర్ ప్రాంతంలో దాదాపు 120 కోట్ల రూపాయలు పెట్టి శాశ్వతంగా ఇక్కడ నీళ్లకు నీళ్లు రాకుండా, వరదలు రాకుండా ఇక్కడ 30 మీటర్ల విడుతుతోటి 6 మీటర్ల ఎత్తుతోటి పెద్ద ఎత్తున డక్టులు కట్టింది. కానీ కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టినప్పటికి కూడా ఇవాళ ఎందుకో కలెక్టర్ గారి ఇక్కడ ఉండగా కూడా, కలెక్టర్ గారు ఇదే టౌన్లో ఉంటారు, ఉండంగా కూడా గేట్లు ఓపెన్ చేయకపోవడం వల్ల మొత్తం నీళ్ళని కూడా వెనకకు తన్ని ఇవాళ మొత్తం కాలనీల కాలనీలే ఇవాళ మునిగిపోయినాయి. ఎక్కడ ఏ ఇల్లుకు అయినా హృదయ విదారకమైన పరిస్థితి తప్ప, అయ్యో బిడ్డ మాకు తిండి పెట్టే వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని చూసే వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు, ఫస్ట్ టైం చూస్తా ఉన్నాం ఇంత నిశ్చేష్టంగా ఉన్నది ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ వరంగల్ టౌన్ కు వస్తున్నట్టుగా తెలిసింది. కాబట్టి నేను ఒకటే మాట అంటున్నా, ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీ అధికారులను ప్రతి ఇంటింటికి పంపి వాళ్ళకి ఏం నష్టపోయిందో అసెస్ చేయండి, వాళ్ళకు శాశ్వతంగా వాళ్ళకి సాయం చేసేట్టు ఏర్పాటు చేయండి, శాశ్వత పరిష్కారానికి వరదలు రాకుండా ఏం చర్యలు చేపట్టాలో చేపట్టండి. మూడవది, ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా విఫలం చెందినట్టుగా ఇలా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి గేట్లు ఎత్తకుండా ఉండడానికి కారకులు ఎవరు, ఈ ముంపు కారకులు ఎవరో అలాంటి వాళ్ళ మీద పనిష్మెంట్ కోరుతా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వరంగల్కి వస్తున్న సందర్భంగా వట్టి మొసలి కన్నీళ్లు పక్కకు పెట్టి క్రియేటివిటీతో కూడిన ఎంత సహాయం చేస్తే వాళ్ళకు బాధ రిలీఫ్ అవుతుందో అలాంటి సహాయాన్ని ప్రకటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ మా జిల్లా అధ్యక్షుడు సంతోష్ రెడ్డి గారు, ప్రదీప్ రావు గారు, ఆరూరి రమేష్ గారు, అదేవిధంగా సీతారాం నాయక్ గారు, మా నాయకులంతా కూడా ఇవాళ కిసాన్ మోర్చా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, అదేవిధంగా అందరం కూడా ఈ ప్రాంతంలో దాదాపు 3-4 గంటల పాటు తిరిగి అన్ని కాలనీలు, అదేవిధంగా పంటలు మునిగిపోయినాయి కావచ్చు, ఇవాళ పంట పొలాలు కోతకు గురైనాయి కావచ్చు. మేము చూస్తాను భద్రకాళి చెరువు అటుపక్క ఇటుపక్క దాదాపు అర కిలోమీటర్ల పరిధిలో ఇలా మొత్తం భూమి అంతా కూడా కోతకు గురైంది. ఇళ్లకు నీళ్ళు వచ్చినాయి కాదు, కోతకు గురైంది. ఇవాళ పంటలన్నీ కూడా అన్ని పంటలు వచ్చేది ఇవాళ దసరా పండుగ తర్వాత, అదేవిధంగా దీపావళి తర్వాత నోటికాడికి వచ్చే బుక్క మొత్తం నీళ్ల పాలైపోతుంటే ఇంట్లో మనిషి చచ్చిపోతే ఎంత విషాదం ఉందో, ఇవాళ ఇండ్లు మునిగిపోయినా, పంటలు కొట్టకపోయినా, పంట పొలాలు కొట్టకపోయినటువంటి రైతుల ఇళ్లలో అదే విషాదం ఇలా ఉన్నది. కాబట్టి ఆ విషాదాన్ని తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మొత్తం యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి సర్వే చేయించి వాళ్ళకు సహాయం అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.
అంటే ఒక ఎకరానికి మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారు? అంటే రైతులు అంటే మీరు చెప్పినట్టు ఒక ఇంట్లో విషాదం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉన్నారు. అంటే ఒక ఎకరానికి మీరు ఒక అంటే అమౌంట్ ఇవ్వాలని డిమాండ్ ఏంది?
ఇవాళ మీకు తెలుసు, పెట్టుబడే 30,000, 40,000, పంటను బట్టి వరి పొలానికైతే 30,000 రూపాయలు, ఇవాళ పత్తి పంటకైతే 40,000, 50,000 పెట్టుబడి ఉంటుంది.
అదేవిధంగా ఈ ప్రజలు కూడా
కాబట్టి ఇలా నోటికాడికి వచ్చింది. ఇది 1 మంత్కో 2 మంత్స్కో ఈ పంటలు నష్టపోలేదు, ఇంటికొచ్చే మోపు నష్టపోయింది. కాబట్టి ప్రభుత్వం అసెస్ చేయాలి ఒకటి. రెండోది, షాపులలో ఏవైతే సామాన్లు కొట్టుకుపోయినాయో, ఇవాళ ఇండ్లలో ఏదైతే సామాన్లు కొట్టుకుపోయినాయో అలాంటి వాళ్ళకి తక్షణ సాయం కింద కొంత ఇస్తే వాళ్ళు మళ్ళీ ఆ ఇల్లు మంచిగా చేసుకునే ఆస్కారం ఉంటుంది. ఒకసారి ఇల్లు మునిగిన తర్వాత ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు కూడా ఆ తడిపోదు, ఆ వాసన పోదు, ఆ బాధ పోదు. కాబట్టి ప్రభుత్వం దాన్ని అసెస్ చేసుకుని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
Thank you.